ఏ ఆలోచనలు అయితే ఉన్నాయో, ఆయన ఏ ఆశయాల కోసమైతే తన జీవితాన్ని త్యాగం చేశారో ఆయన ఆలోచనల్ని, ఆశయాల్ని పునాదిగా చేసుకుని ఇవాళ ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ప్రారంభించినటువంటి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ప్రతిపక్షంగా ఉన్నా, అధికారపక్షంగా ముఖ్యమంత్రిగా పరిపాలన చేసినటువంటి పరిస్థితుల్లో కూడా ఆయన ఆలోచనలు ప్రతి ఒక్కరికి విద్యను అందించాలా, ప్రతి ఒక్కరికి వైద్యాన్ని అందించాలా, ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వ పరంగా సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా ముందుకు తీసుకెళ్లాలనే భావంతోనే ఐదు సంవత్సరాల పాటు ఈ రాష్ట్రంలో పరిపాలన చేసినటువంటి పరిస్థితులు మనం చూసాం. అంతకుముందు చూస్తే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఫీజు రింబర్స్మెంట్ విధానం కానీ, ఆరోగ్యశ్రీ లాంటి కార్యక్రమాలు అనేక కార్యక్రమాల్ని రూపకల్పన చేసి ముందుకు కొనసాగించినటువంటి పరిస్థితులు కూడా మనం చూస్తూ ఉన్నాం. ఎప్పుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఒక మాట చెప్తారు, నీ కోసం జీవిస్తే నీలోనే జీవిస్తావు, జనం కోసం జీవిస్తే జనంతో జీవిస్తామన్న ఆయన మాటల్ని ఒక్కసారి మనం ఆలోచన చేస్తే ఆ రోజున డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కానీ, ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేతగా, మాజీ ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రంలో అత్యున్నతమైనటువంటి పరిపాలన, సమాజంలో తారతమ్యాలు ఉండకూడదు, ధనికులు పేదవారు లేదా కులాలతోనూ మతాలతోనూ సమాజం విడిపోకుండా ఉండాలనే ఆలోచనతోనే ఐదు సంవత్సరాల పాటు ఈ రాష్ట్రాన్ని పరిపాలన చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మన కళ్ళెదురే కనిపిస్తున్నటువంటి పరిస్థితులు కూడా ఈ సందర్భంగా చెబుతూ, ఏది ఏమైనప్పుడు కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆలోచనల్ని, ఆశయాల్ని పునాదిగా చేసుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తుకు సంబంధించి కూడా ముందుకు తీసుకెళ్తుందని భావాన్ని వ్యక్తం చేస్తూ, సూర్యచంద్రులు ఉన్నంతకాలం, భూమి ఆకాశం ఉన్నంతకాలం డాక్టర్ అంబేద్కర్ గారు సజీవుడిగా మన అందరి హృదయాల్లో స్థిరస్థాయిగా నిలిచిపోతాడన్న అంశాన్ని మరొక్క మారు చెబుతూ ఆయనకి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ కార్యక్రమాన్ని సుధాకర్ గారిని కొనసాగించవలసిందిగా కోరుతా ఉన్నాం.